అందేటట్టు చేస్తే తప్పకుండా దాన్ని స్వాగతించవచ్చు మనం.
వెంకరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్, చెప్పండి శ్రీకాంత్ గారు, చెప్పండి.
వెంకరెడ్డి గారు, రైతు బంధు అఫ్ కోర్స్ పేరు మారిన తర్వాత rythu bharosa ఐదో తారీఖు నుంచి గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి దరఖాస్తులు తీసుకోబోతున్నారంట.
అవును,
ఫస్ట్ పాయింట్, దరఖాస్తులు పరిస్థితి ఏంటి? రైతుల డాటా రైతుల దగ్గర లేదా?
ఉమ్,
ఏ డాటా లేకుండానే రైతు రుణమాఫీ జరిగిందా అన్నటువంటి ప్రశ్న ఒకటి.
ఉమ్, అవును, ఉమ్,
ఇంకా పూర్తి స్థాయిలో ఇప్పుడు రెండు లక్షల రుణం తీసుకునేటువంటి రైతులకు ఎన్ని ఎకరాల భూమి ఉంటుందో మనం అంచనా వేయొచ్చు.
అవును,
బాగా భూస్వాములకు రుణాలు లోన్లు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు, ఉన్నా కట్టుకుంటారు, సరే అది వేరే అంశం. సో ఇందులో ఈ దరఖాస్తులు తీసుకుంటే వాటి పరిస్థితి ఏంటి?
అదే,
ఇప్పుడు ఈ రుణమాఫీ ఏ లెక్కన చేశారు? ఇప్పటికే ప్రజాపాలన పేరుతోటి ఒక అప్లికేషన్ ఫామ్ కూడా ఫిల్ చేయడం జరిగింది. అఫ్కోర్స్ దాంట్లో కూడా భూముల వివరాలు తీసుకుంది ప్రభుత్వం. సో ఈ పద్నాలుగో తారీఖు తర్వాత అంటే సంక్రాంతి నుంచి rythu bharosa పథకం స్టార్ట్ కాబోతోంది.
ఉమ్,
నెల రోజుల్లోపు రైతుల ఖాతాలల్లా జమ చేయబోతున్నారు అన్నది ఇప్పటి వరకు ఉన్నటువంటి చర్చ.
అవును,
సో దీన్ని ఎట్లా చూస్తారు, మీరేం చెప్తారు? ఇప్పటికీ రెండు పెండింగ్లో ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ గ్రామ గ్రామాన మేము పోస్టర్లు వేస్తాం, రైతులకు ఎంత మీరు బాకీ పడ్డారో ఆ బాకీని మొత్తం కక్కిస్తాం, మేము ప్రజాక్షేత్రంలోకి వెళ్తామని చెప్పేసి మాట్లాడుతుంది. ఏం చెప్తారు?
అవును. ఇప్పుడు ఒకటే శ్రీకాంత్ గారు, బీఆర్ఎస్ మాట్లాడడమే కాదు, మీ దృష్టికి రానట్టున్నది. నాలుగు గంటల నుంచి ఐదున్నర వరకు మా రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు గంటన్నర ప్రెస్ మీట్ ఇవాళ జరిగింది. కేవలం రైతు దీనికి సంబంధించినటువంటి కోణంలోనే జరిగింది కార్యక్రమం కూడా మేము తీసుకోబోతున్నటువంటి సందర్భం ఇది. ఇక మీ వరకు వస్తుంది ఇప్పుడు ప్రెస్కు సంబంధించినటువంటిది. కాబట్టి మేము తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఇవాళ తెలంగాణలో జరుగుతున్నటువంటి రైతు వ్యతిరేక విధానాల కుట్రలో మేము దాన్ని ఛేదించాలనేటువంటి ఒక ప్రయత్నంలో మేము ఉన్నటువంటి పరిస్థితి వల్ల అది మీకు ముందు ముందు కనపడుతున్నటువంటిది. ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఇది వరంగల్ డిక్లరేషన్లో వరంగల్ డిక్లరేషన్లో కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో, మరి మేనిఫెస్టోలో ఏడవ పేజీలో మూడవ చాప్టర్ కింద దాన్ని స్పష్టంగా చెప్పడం జరిగినటువంటిది. మొదటి పాయింట్ కింద పదిహేను వేలు కౌలు రైతుతో సహా పట్టాలు ఉన్నటువంటి ప్రతి రైతుకు భూమి ఉన్నటువంటి పది ఎకరాకు పదిహేను వేలు అనేటువంటిది వాగ్దానం చేసిన మాట వాస్తవం.
అవును,
ఇవాళ కిషన్ రెడ్డి గారిని ప్రెస్ మీ ప్రెస్లో అనేక ప్రశ్నలు అడిగినారు. మీరు వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు ఒప్పుకుంటారా, మీరు కుట్రలు గుట్టలకు ఒప్పుకుంటారా అనే ప్రశ్నలకు ఆయన ఇచ్చినటువంటి చాకచక్యంతో ఇచ్చినటువంటి ఒకే ఒక సమాధానం ఏంటంటే, మీరు మేనిఫెస్టోలో ఏం చెప్పారో ఇవన్నీ చెప్పారా ఆ రోజున అనేటువంటి మాట ఆయన ఉపయోగించడం జరిగినటువంటిది. చాలా అడిగినారు ప్రశ్నలు. సాధారణంగా కిషన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో అన్ని ప్రశ్నలు ఉప ప్రశ్నలు రావు, గ్రిల్ చేయడం జరిగింది. అన్నిటికీ ఆయన చెప్పినటువంటిది. కానివ్వండి, రేపు ఏం జరుగుతుందో మీరు చెప్పింది మేనిఫెస్టోలో అది వంద ఎకరాలకు ఇవ్వచ్చా అని అడిగినాడు ఒక విలేకరి. అడిగితే అది వంద ఎకరాలకు ఇవ్వకూడదు అనేటువంటిది వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారా, గుట్టలకు ఇవ్వచ్చా రాళ్ళకి ఇవ్వచ్చా అనేటువంటి విషయం మీరు సమర్థిస్తారా అని అడిగినాడు ఒక విలేకరి.
లేదు, అవును,
అది ఆ విషయం మేనిఫెస్టోలో చెప్పారా?
మీరు చెప్పండి, అది సమర్థిస్తారా? మరి
ప్రధానమంత్రి కిసాన్, వినండి వినండి, ఎందుకు మాట్లాడతారు మధ్యలో మీరు మాట్లాడ అట్లా మాట్లాడదలుచుకుంటే అర్థం కూడా దానికి.
మీరు సమర్థిస్తారా చెప్పండి.
నేను నేను చెప్పేది వినండి, నేను సమాధానం చెప్పిన తర్వాత మీకు అర్థమవుతుంది. మీరు రైతు వ్యతిరేక మోస పౌరితమైనటువంటిది ఏ రకంగా అయితే రైతు రుణమాఫీలో మీరు చేసినటువంటి మోసం ఉందో, దగా ఉందో, మీరు చేసినటువంటి డ్రామాలు ఉన్నాయో అదే పద్ధతిలో ఇవాళ మీరు వెళ్తున్నటువంటిది. కాబట్టి భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా ఉన్నది. కాంగ్రెస్ మేనిఫెస్టో ఇచ్చింది, మేనిఫెస్టో కట్టుబడి ఉండాలి. కాంగ్రెస్ మేనిఫెస్టో కట్టుబడి ఉండకపోతే అమరుల స్తూపం దగ్గర అసెంబ్లీ ముందు అమరుల అంతా మంత్రులంతా వచ్చి ముక్కుకు నేలకు రాసి, ముఖ్యమంత్రితో సహా ముక్కుకు నేలకు రాసి మేము మా మేనిఫెస్టోని విత్డ్రా చేసుకుంటున్నాము, సవరిస్తున్నాము, ఏడు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు అంటున్నాము మేము అనేటువంటి విషయాలు బయటికి రావాలా. ఇవాళ మోసం ఎవరిని మోసం చేసినా నడుస్తుంది కానీ రైతులు మోసం చేసినటువంటి ఏ ప్రభుత్వం కూడా నాలుగు కాలాలు ఉండదు అనేటువంటి చాలా స్పష్టంగా గుర్తుంచుకోవాల్సింది.
అవును అవును వెంకటరెడ్డి గారు, ఇంకా ఇందులో చాలా పాయింట్స్ కూడా ఉన్నాయి. మీరు అనే అంటే మీ ముందు ఉన్నటువంటి మేనిఫెస్టోనే నా ముందు కూడా ఉంది. రైతు కూలీల పరిస్థితి ఏంది, భూమి లేని రైతుల పరిస్థితి ఏంది, రైతు బీమా పథకం అనేది ఒకటి రావాల్సినటువంటి అవసరం ఉంది రైతులకు. సో వాళ్ళ పరిస్థితి ఏంది అన్నది ఇంకా క్వశ్చన్ మార్క్ కనిపిస్తోంది. ఇప్పుడు సంవత్సరం సంవత్సరం తర్వాత ఇంకా మనం రైతుల గురించి, rythu bharosa గురించే మాట్లాడితే తర్వాత ఇంకా రానున్నటువంటి మూడేళ్ల పరిస్థితి ఏంది అన్నది కూడా ఒక పెద్ద ప్రశ్న కనిపిస్తుంది.
అది పెద్ద క్వశ్చన్ మార్కు వాస్తవము. ఇప్పుడు ఒక ఒక కోటి యాభై ఆరు లక్షల ఎకరాల విస్తీర్ణం గల భూమి వల్ల సాగుకు ఉపయోగపడేటువంటిది ఉన్నది అనేటువంటిది ప్రభుత్వ లెక్కల ప్రకారంగా మనకు ఉన్నటువంటి సమాచారము. రైతులకు వచ్చేటప్పటికి రైతు బంధుకు సంబంధించి డెబ్బై లక్షల అరవై వేల మంది ఉన్నట్టు కూడా మన దగ్గర ఉన్నటువంటి సమాచారము. ఒక ఎకరా లోపు ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేలు, రెండు ఎకరాల లోపున్న రైతులు పదిహేడు లక్షల డెబ్బై రెండు వేలు, మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు పదకొండు లక్షల ముప్పై వేలు, నాలుగు ఎకరాలు సరే ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు నాలుగు లక్షల తొంభై రెండు వేలు. నేను లెక్కిస్తే దీంట్లో అరవై నాలుగు లక్షలు సుమారుగా తొంభై శాతము ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు అనేటువంటిది వస్తే, కాంగ్రెస్ చేస్తున్న ప్రచారం ఏంటంటే భూస్వాములు భూస్వాములు రాళ్ళు గుట్టలు చెట్లు పుట్టలు, ఇది వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం. కాబట్టి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారంలో ప్రజలు నమ్మే పరిస్థితి వాళ్ళు లేదు. గ్రామాల్లో మేము వెళ్ళినప్పుడు ఎంత ఆగ్రహంగా ఉన్నారు ప్రజలంటే, ఇంతవరకు రెండు అయిపోయినవి, రెండు పంటలు అయిపోయినవి, ఇప్పుడు మూడో పంట స్టార్ట్ అవుతుంది, ఇంతవరకు లేదు, క్లారిటీ లేదు, వాళ్ళ కన్ఫ్యూజన్ లేదు.
అవును,
ఆరు నెలల నుంచి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యం లోపల వేసినటువంటి కమిటీ ఊరంతా తిరిగి, తెలంగాణ అంతా తిరిగి, అసెంబ్లీలో చర్చ పెట్టి, క్యాబినెట్ లో చర్చ పెట్టి, నిన్న మొన్న.
బట్ ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, ఎందుకు ఇంత టైం టేక్, ఇన్ని కమిటీలు రాజు?